సో ఏది ఏమైనా సరే ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ విధానాలపైన లేకపోతే వాళ్ళ పరిపాలన మీద ఎవరికైనా అనుమానాలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఉద్యోగ కల్పన విషయంలో మాత్రం గత ప్రభుత్వంతో పోలిస్తే ఆ 10 ఏళ్లతో పోలిస్తే ఇప్పుడు వచ్చిన ఏడాది కాలంలోనే అనేక ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ సర్కార్. సో ఈ ఉద్యోగాలకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ ఇది, నిరుద్యోగులకు భారీ గుడ్ న్యూస్. ఆ శాఖలో 14,236 పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్. 14,236 పోస్టులు అన్న దేంట్లో పడుతుంది ఒక్కసారి చూద్దాం. మహిళా శిశు సంక్షేమ శాఖలో కొలువుల జాతర, మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మహిళా శిశు సంక్షేమ శాఖలో anganwadi టీచర్లు, హెల్పర్ల ఖాళీల భర్తీలకు గ్రీన్ సిగ్నల్ తెలిపింది. ఈ మేరకు ఇవాళ సంబంధిత ఫైల్పై మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతకం చేశారు. మొత్తం 14,236 పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. 6,399 anganwadi టీచర్లు, 7,837 హెల్పర్ల పోస్టుల భర్తీకి రంగం అయితే సిద్ధం చేస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే నోటిఫికేషన్ అయితే జారీ చేయబోతోంది. వీటికి ఆయా జిల్లాల కలెక్టర్లే జారీ చేయనున్నారు, జిల్లా కలెక్టర్లే జారీ చేయనున్నారు. అయితే తెలంగాణలో ఈ స్థాయిలో anganwadi టీచర్లు, హెల్పర్ల కొలువులను భర్తీ చేయడం తొలిసారి. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఈ స్థాయిలో ఒక్కటిసారి ఉద్యోగాలు కూడా మొదటిసారి అన్నట. ఖాళీల భర్తీ ప్రక్రియతో మరింత పటిష్టంగా అంగన్వాడీలు పనిచేస్తాయని ప్రభుత్వం అయితే పేర్కొంది. మొత్తంగా 14,236 పోస్టులు, దాంట్లో 6,399 టీచర్లు, 7,837 హెల్పర్లు. సో సీతక్క సంతకం కూడా పెట్టేసినారు, దానికి సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఇక anganwadi ఏంది మహిళా శిశు సంక్షేమ శాఖలో ఈ ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. సో చాలామంది మహిళా మనులకి చదువుకొని చాలామంది ఇంటి పట్టిన అంటే పక్కనే అంగన్వాడీలో పనిచేసుకునే ఆ సదుపాయం ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ దీని మీద ఏమైనా అప్డేట్ ఉంటే మీకు మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పటికైతే 14,000 పైచిలకు పోస్టులు అయితే ఖాళీలు ఏర్పడ్డాయి. Thank you.